Welcome to Rajahamsa T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఏపీలో ఎన్నికలు నోటిఫికేషన్ అయితే అంటే దానికి సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చేశారు కాబట్టి ఇప్పుడు ఈ నోటిఫికేషన్ తర్వాత కూడా ఏపీలో ఉన్నటువంటి రాజకీయ పరిణామాలు కావచ్చు, ఏపీలో కొంతమందికి అయితే ఈసీ వార్నింగ్ ఇచ్చింది, తేడా వస్తే ఉద్యోగాలనే ఊడిపోయేటువంటి పరిస్థితి ఉంది. అసలు ఎందుకు వార్నింగ్ ఇచ్చింది, ఎవరికి వార్నింగ్ ఇచ్చింది అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, మీకే అర్థమైపోతుంది. సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విడుదలైనటువంటి ముహూర్తం మనం చూసాం. అయితే ఇటువంటి సందర్భంలో కేంద్ర ఎన్నికల కమిషన్ దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలతో పాటుగా ఏపీలో అలాగా ఒడిశా వంటి రాష్ట్రాల్లో కూడా అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ కూడా విడుదల చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అంటే అంతా ఎక్కడైతే జరిగిపోయాయి ఆల్రెడీ కొన్ని రాష్ట్రాల్లో ఎన్నికలు అయితే జరిగిపోయినాయి కాబట్టి ఆ జరిగిన రాష్ట్రాలు కాకుండా దేశవ్యాప్తంగా మిగతా ఏడు దశలుగా ఈ ఎన్నికలు అయితే జరుగుతాయి. కాబట్టి దాంట్లో మనకి ఇటువంటి నేపథ్యంలో కనుక మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఏర్పాటు పైన కూడా సిఇఓ అంటే ముఖేష్ కుమార్ మీనా గారు ఇవాళ ఒక కీలకమైనటువంటి సమీక్ష చేశారు. ఇందులో జిల్లా ఎస్పీలకు కూడా బాగా హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఈసారి రాష్ట్రంలో హింస, రీపోలింగ్ అవసరం లేని ఎన్నికలే లక్ష్యంగా పనిచేయాలంటూ కూడా చెప్పుకొచ్చారు. అండ్ ముఖ్యంగా ఏంటంటే ఈసారి ఇటు తెలుగుదేశం కావచ్చు, జనసేన, బీజేపీ, అలాగే కాంగ్రెస్, వీటన్నింటి కూడా do or die అన్న పరిస్థితిలో ఉంటుంది. కానీ ప్రధానంగా మనం చూసినట్లయితే ఈ అన్ని పార్టీల్లో కూడా తెలుగుదేశం పార్టీకి అయితే ఈ ఎన్నికలు do or die అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇటువంటి సందర్భంలో అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇది do or die అన్నటువంటి ఎన్నికలుగా మనం చెప్పుకోవాలి. కాబట్టి అటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఎన్నికలే ఈ ఎన్నికలు ఏంటంటే హింస జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఒక మళ్ళీ కొన్ని చోట్ల రీపోలింగ్ చేసేటువంటి అవకాశం తలెత్తుతుందనేసి కూడా ఈసీ భావించినటువంటి నేపథ్యంలో కాబట్టి తప్పనిసరిగా ఏంటంటే ఈ ఎన్నికలు ముఖ్యంగా ఈ ఇక్కడ ఎస్పీలకి ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా ఈ ఎన్నికల అధికారి అయినటువంటి ముఖేష్ కుమార్ మీనా చాలా స్పష్టం చేశారు. రాష్ట్రంలో ఎక్కడైనా సరే హింసాత్మకమైనటువంటి ఘటనలు జరిగినా కానీ ఎస్పీలతే బాధ్యత అంటూ కూడా తెలియజేశారు. అందులో హింసాత్మకమైనటువంటి ఘటనల పైన వెంటనే చర్యలు తీసుకోకపోతే కూడా సదరు ఎస్పీల పైన కూడా చర్యలు తప్పనవనేసి కూడా హెచ్చరించారు. తద్వారా ఏంటంటే హింసను అరికట్టాల్సిందేననేసి కూడా ఎట్టకేలకు వాళ్ళ పైన హండ్రెడ్ పర్సెంట్ ఎలాంటిదంటే పిడుగు లాంటి వార్తను కూడా మనం చెప్పుకోవాలి. వాళ్ళకైతే అంటే ఆ వార్త విన్న తర్వాత ఎటు ఏంటంటే ఆ బాధ్యత అంతా కూడా అక్కడ హింస జరిగిందంటే ఎస్పీలదే బాధ్యత అన్నప్పుడు కూడా వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో కూడా అక్కడ హింసాత్మకంగా జరగకుండా చూసుకోవాల్సిన పరిస్థితి వాళ్ళకు ఉంటుంది. కాబట్టి దానికి తోడుగానే ఇక్కడ ఇటువంటి నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఇది నిజంగా వాళ్ళకి పెద్ద గట్టి దెబ్బ అని చెప్పుకోవచ్చు. పొరపాటును ఎవరు ఏం చేసినా కానీ దాని ప్రభావం అయితే కూడా వాళ్ళపైన ఉంటుంది. మరోవైపు రాష్ట్రంలో ఎన్నికలు కోర్టు అమల్లోకి వచ్చినటువంటి దగ్గర నుంచి కూడా ఇక్కడ పెయిడ్ న్యూస్ పైన కూడా ప్రత్యేకంగా దృష్టి పెడతామనేసి కూడా సీఈఓ తెలిపింది. అంటే ఎవరైతే ఇప్పుడు చాలామంది యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, ఇప్పుడు మనం వింటూనే ఉంటాం చాలామంది ఆ పెయిడ్ పేటిఎం బ్యాచ్ అనేసి కొంతమంది అంటూ ఉంటారు. ఇక ఇది ఒక పేటిఎం బ్యాచ్, ఐదు రూపాయల బ్యాచ్ అనేసి కూడా కొంతమంది కొన్ని పార్టీ నాయకులను కూడా విమర్శిస్తూ ఉంటారు. మరి కొంతమంది అయితే ఎల్లో మీడియా అంటూ ఉంటారు. ఇటువంటివి చేస్తూ ఉంటారు. ఇటువంటి వాటిపైన కూడా నిఘా వేసిందనమాట. కాబట్టి తమకి ఎవరైనా సరే అటు సోషల్ మీడియా కావచ్చు, మీడియా కావచ్చు, ఇక్కడ ప్రధానంగా ఏంటంటే అన్ని పార్టీలకు సంబంధించి కూడా అంటే పార్టీలకు అనుబంధ ఛానల్స్ ఎవరైతే ఉంటాయో, అంటే ఇప్పుడు మనం చెప్తూ ఉంటారు జగన్మోహన్ రెడ్డి అంటే సాక్షి అని, చంద్రబాబు నాయుడు గారు అంటే టీవీ ఫైవ్ ఏబిఎన్ అని ఎలా ఈటీవీ అని ఎలా చెప్తూ ఉంటారో ఆ తరహాగా ఇక్కడ చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి అంటే సాక్షి, టీవీ నైన్, ఎన్టీవీ ఇలా చెప్పుకుంటూ ఉంటారు. అయితే ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి తరుణంలో కూడా పార్టీకి అనుబంధంగా ఉండేటువంటి ఛానళ్ళు అనుకూలమైనటువంటి వార్తలు వేస్తే కూడా ఆ వ్యయాన్ని సదరు పార్టీ అభ్యర్థులు ఖాతాల నుంచి కూడా చేసినటువంటి వ్యయంగా భావిస్తామనేసి కూడా చెప్పడం ఏదైతే ఉందో ఇది హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే ఇక నుండి అయినా కూడా కొంత ఈ న్యూస్ ఛానల్స్లో కావచ్చు, పేపర్లో కావచ్చు, లేదా యూట్యూబ్ సోషల్ మీడియాలో కావచ్చు, ఇవి ఏవైనా సరే హండ్రెడ్ పర్సెంట్ మనకు అక్కడ తెలిసిపోతుంది. కాబట్టి ఆ విధంగా కూడా వాళ్ళపైన కూడా చర్యలు తీసుకుంటామనేసి కూడా ఈసీ చెప్పుకొచ్చింది. ఎంసీ ఎంసీ కమిటీలు కూడా ఉంటాయి. ఈ దీనికి కమిటీలు ఈ తరహా వార్తలను కానీ ప్రచారాలను కానీ నిశితంగా పరిశీలిస్తుందనేసి కూడా చెప్తున్నారు. కాబట్టి ఈ పరిశీలించిన తర్వాత చట్ట వ్యతిరేకంగా అంటే ఈసీ ఇచ్చినటువంటి ఆదేశాలకు వ్యతిరేకంగా ఎవరైతే టెలికాస్ట్ చేస్తారో లేదా ఎవరైనా యూట్యూబ్ ఛానల్స్లో కావచ్చు, సామాజిక మాధ్యమాల్లో కనుక పెట్టినట్టయితే వాళ్ళపైన తప్పనిసరిగా కఠినమైనటువంటి చర్యలు కూడా ఈసీ తీసుకుంటుంది. ఇప్పటి వరకు కూడా అన్ని రాజకీయ పార్టీల నుంచి కూడా నూట యాభై ఐదు ప్రకటనల కోసం ఈసీ దరఖాస్తులు అంటే అందుకనేసి మనకు గూగుల్లో కూడా చాలామంది గూగుల్ నుండి ప్రమోట్ చేద్దామని కూడా ఇది ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలోనే ఉంటుంది కాబట్టి వాళ్ళ పర్మిషన్ అన్నా ఉండాలి, లేకపోతే ఏజెన్సీని కనుక తీసుకున్నట్లయితే వాళ్ళ ఏజెన్సీకి కూడా పర్మిషన్ ఉంటేనే ఇక్కడ గూగుల్ కూడా ప్రమోట్ చేస్తుంది. కాబట్టి ఇటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఈ ఈ పార్టీలన్నీ కూడా నూట యాభై ఐదు ప్రకటనల కోసం ఈసీకి దరఖాస్తు వచ్చినట్టుగా కూడా ఈసీ తెలియజేసింది. ఎమ్మెల్యేలకు నలభై లక్షలు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ పోటీ చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, అయితే ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలుగా అభ్యర్థులుగా ఎవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళు తప్పనిసరిగా ఎమ్మెల్యేలు అయితే ఆ ఒక అభ్యర్థి ఎవరైతే ఉంటారో నలభై లక్షల రూపాయలు మాత్రమే ఇక్కడ ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. ప్రచారానికి సంబంధించి ఎక్కువ పెట్టకూడదు. ఒకవేళ ఎక్కువ పెట్టినట్లయితే దానిపైన కూడా వాళ్ళకి శిక్షను, అంటే దానిపైన దానికి తగ్గట్టుగా వాళ్ళకి శిక్ష అయితే ఉంటుందనేసి కూడా చెప్పుకొచ్చింది. ఇక ఎంపీ అభ్యర్థులు ఎవరైతే పోటీ చేస్తూ ఉంటారో వాళ్ళు తొంభై ఐదు లక్షల వరకు కూడా వ్యయాన్ని మాత్రమే ఈ ఈసీ అయితే ఈ ఎన్నికల వ్యయంగా అనుమతించిందనేసి కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ సీఈఓ అంటే ఎలక్షన్ కమిషన్ అయితే తెలియజేసింది, ఈసీ నామినేషన్ల చివరి తేదీ నుంచి కూడా అభ్యర్థులు ఎన్నికల వ్యయాన్ని కూడా పరిగణలోకి తీసుకుంటామని, అంటే నామినేషన్ వేసి అది మళ్ళీ వాళ్ళకి ఉపసంహరించుకునేటువంటి ఇంకా లాస్ట్ డే అయిపోయిన తర్వాత ఉపసంహరించుకునేసిన తర్వాత అప్పటి నేను కూడా కౌంట్ చేస్తానని కూడా చెప్పింది ఈసీ. ఇక ప్రభుత్వ ఉద్యోగులు ఏ పార్టీ తరపున కూడా ప్రచారంలో పాల్గొనకూడదనేసి కూడా సర్వే చెప్తున్నారు. అంటే సర్వీసు కనుక ఉన్నట్టు మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో మీరు కనుక ఏదైనా పార్టీలో ప్రచారంలో పాల్గొన్న పాల్గొన్నట్లయితే మీ సర్వీసు కూడా నిబంధనలో ఉంచు మీకు ఆ నిబంధనలు కూడా మీకు వర్తిస్తాయి కాబట్టి మీ ఉద్యోగం కూడా ఊడిపోయేటువంటి అవకాశం ఉంటుందనే విధంగా కూడా ఇక్కడ ఈసీ చెప్పుకొచ్చింది. అలాంటి ఉదాంతాలు వస్తేగా వాళ్ళపైన కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటామనేసి కూడా ఈసీ తెలియజేసింది. కాబట్టి ఈసారి ఈ ఈసారి ఈ ఎన్నికల్లో కనుక ఇటువంటి ఈ రూల్స్ ఎవరైనా పాటించాల్సిందే. అది పార్టీలు కావచ్చు, లేదా సామాజిక మాధ్యమాలు కావచ్చు, లేదా న్యూస్ ఛానల్స్ కావచ్చు, పత్రికలు కావచ్చు, ఏవైనా సరే ఇవి చే ఇవి ఇవి కనుక నిబంధనలు పా మీరు పాటించకపోతే మీ పైన కఠినమైనటువంటి చర్యలు అయితే తీసుకుంటారు. అలాగే మీరు కొంతమంది ఏంటంటే పదాలు ఎక్కువగా దూషిస్తూ ఉంటారు. అంటే వ్యక్తిగతంగా దూషించినా సరే, లేదా వాళ్ళని కొంత కుట్రపూరితంగా, అంటే కుట్రపూరితంగా ఏంటంటే వాళ్ళపైన అభాండాలు వేసి, అంటే నిజాలు లేనటువంటి విషయాలను కనుక వాళ్ళపైన కనుక వేసినట్లయితే వాళ్ళపైన మాట్లాడినప్పుడు దానిపైన కూడా ఈసీకి ఫిర్యాదు చేసేటువంటి అవకాశం కల్పించింది. ఈసీ ఫిర్యాదు చేసి ఫిర్యాదు చేసిన తర్వాత ఈసీ దానిపైన కూడా తగిన నిర్ణయాన్ని తీసుకొని ఆ రకంగా కూడా వాళ్ళకి వాళ్ళపైన చర్యలు తీసుకుంటుందని కూడా తెలుస్తుంది. కాబట్టి కాబట్టి ఎవరైనా సరే అటు అన్ని యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, సామాజిక మాధ్యమాలు కావచ్చు, ఇక న్యూస్ ఛానల్స్ కావచ్చు, పేపర్స్ కావచ్చు, అన్నీ కూడా మీరు ఇవన్నీ కూడా రూల్స్ అయితే మీరు తెలుసుకొని మీరు ప్రచురించండి. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన RAJAHAMSA TVని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.